ప్రొఫెసర్ జయశంకర్ బడిబాట మండల పరిషత్ ప్రాథమిక పాఠశాల రాంపురం, గ్రామం రాంపురం, మండలం మరిపెడ, జిల్లా మహబూబాబాద్. ప్రీ ప్రైమరీ నుండి 5వ తరగతి వరకు ఇంగ్లీష్ మీడియం. మీ పిల్లలకు ఉజ్వల భవిష్యత్తుని అందించండి. మీ పిల్లలను ప్రైవేట్ పాఠశాలల్లో చేర్పిస్తున్నారా? అయితే ఒక్క నిమిషం ఆలోచించండి. విద్యను వ్యాపారంగా మార్చి వేలాది రూపాయలను ఫీజుల పేరుతో పీడించే సంస్థల నుండి విముక్తులు కండి. ప్రభుత్వం ఎంతో డబ్బు ఖర్చు చేస్తూ మీ పిల్లల బంగారు భవిష్యత్తు కోసం విషయ నిపుణులు, అనుభవజ్ఞులైన ఉపాధ్యాయులతో, సకల సౌకర్యాలతో మీ గ్రామంలో ఏర్పరిచిన ప్రభుత్వ పాఠశాలను ఎందుకు విస్మరిస్తున్నారు?
మరచిపోవద్దు జన్మను ఇచ్చిన తల్లిని ఏనాడు, ఆ తల్లి లాంటిదేరా సర్కారు బడి, మరచిపోకు ఎన్నడు.
మా పాఠశాల ప్రత్యేకతలు: ప్రీ ప్రైమరీ నుండి 5వ తరగతి వరకు ఇంగ్లీష్ మీడియంలలో
రొమ్ము పంచిన అమ్మ ప్రేమతో రమ్మంటోంది
మట్టిలోని విత్తనమే మొలకెత్తి ఎత్తైన చెట్టవునురా,
విద్యాబోధన జరుగుచున్నది. 5వ తరగతి విద్యార్థులకు నవోదయ ప్రవేశ
ఎందరికో చల్లని నీడవునురా.
ఆ తీరుగా సర్కారు బడి కొరకు నీ వంతు బాధ్యత అందించరా, సేవా భారత్ సభ్యునివై సాగరా.
పరీక్షకు ప్రత్యేక శిక్షణ మరియు 1 నుండి 4 తరగతులకు సాయంత్రం 4 నుండి 5 వరకు ప్రత్యేక తరగతులు నిర్వహించబడును. ఉచిత పాఠ్య పుస్తకాలు మరియు వర్క్ బుక్స్ పంపిణీ చేయబడును.
మరచిపోవద్దు జన్మను ఇచ్చిన తల్లిని ఏనాడు.
ప్రతి తరగతికి ఆకర్షణీయమైన తరగతి గది ఏర్పాటు.
ఆ తల్లి లాంటిదేరా సర్కారు బడిని, మరచిపోకు ఎన్నడూ.
ప్రతి సంవత్సరం 2 జతల యూనిఫాం ఉచితంగా ఇవ్వబడును. మంచి పోషక విలువలు కలిగిన వారానికి 3 గ్రుడ్లు మరియు రాగి జావా అందిస్తూ నాణ్యమైన సన్నబియ్యంతో ఉచిత మధ్యాహ్న భోజనం అందించబడును. ప్రతి తరగతికి నిష్ణాతులైన ఉపాధ్యాయుల బృందంచే విద్యాబోధన అందించబడును. సంవత్సరానికి 2 సార్లు వైద్యులచే చెకప్ చేయించబడును.
ఉన్నత చదువుకు ఊతము ఇచ్చింది సర్కారు బడియేరా, ఎందరో విద్యావంతులను దేశానికి అంకితమిచ్చిందిరా.
ప్రతి నెల విద్యార్థుల తల్లిదండ్రులతో సమావేశం నిర్వహించబడును. రోల్ ప్లే క్విజ్, పఠనోత్సవం, చిత్రలేఖనం మొదలైనవి నిర్వహించబడును. విద్యార్థులలో సెల్ఫ్ కాన్ఫిడెన్స్ను డెవలప్ చేయుటకు ప్రత్యేక కార్యక్రమాలు నిర్వహించబడును.
వీధి బడిలోన చదువుతున్న పేద విద్యార్థులను చూడరా, చిన్నారి పిల్లల్లో విద్యా వికాసం తొలి పొద్దు పొడవాలిరా.
ప్రతి విద్యార్థిపై వ్యక్తిగత శ్రద్ధ చూపబడును.
వ్యక్తిగత పరిశుభ్రత, చక్కనైన క్రమశిక్షణ,
విద్యార్థులకు అవసరమైన నైపుణ్యాల పుస్తకాలతో కూడిన గ్రంథాలయ సౌకర్యం కలదు. ప్రతి నెల 3వ శనివారం నో బ్యాగ్ డే నిర్వహణలో విద్యార్థులకు రకరకాల కార్యక్రమాలు నిర్వహించబడును.
విద్యార్థులకు అందించాలని సేవా భారత్ ముందుకు వచ్చిందిరా.
బడి మనదే, బాధ్యత మనదే.
గుర్తు పెట్టుకో చిన్ననాటిని సరుకారు బడినెప్పుడు.
అడ్మిషన్లు జరుగుచున్నవి. ఇట్లు ప్రధానోపాధ్యాయులు, పాఠశాల ఉపాధ్యాయ బృందం, అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీ, రాంపురం గ్రామం, మరిపెడ మండలం, మహబూబాబాద్ జిల్లా.
రొమ్ము పంచిన అమ్మ ప్రేమతో రమ్మంటోంది ఇప్పుడు.